డ్రాలో 16వ జత అయినటువంటి తాటిపర్తి చిన్నబాబు గారు, గండ్రావుపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం వారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. తాటిపర్తి చిన్నబాబు గారు, గండ్రావుపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం వారు 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. ఈ జత అనంతరం జక్కల ఆంజనేయులు గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం వాస్తవంలో మీరు కూడా సిద్ధంగా ఉండాలా.
ఏ బాబు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని తాటిపర్తి చిన్నబాబు గారి గిత్తల జత 400 అడుగుల దూరాన్ని కేవలం 49 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. లైన్ టచ్ కావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 1 నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఈ జత అనంతరం డ్రాలో 12వ జత అయినటువంటి జక్కల ఆంజనేయులు గారు, కొలిశెట్టిపల్లి గ్రామ వాస్తవులు, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలా. మీ యొక్క పూజ కార్యక్రమాన్ని బయటనే నిర్వహించుకొని రావడానికి మీరు సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 800 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 1 నిమిషము 54 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ కు సిద్ధంగా ఉన్నారు.
ఇదేంది అయ్యో?
ఐదవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 2 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. బండ బార్డర్ లైన్ టచ్ అయినట్టు కొలతలు అక్కడికే తీసుకోబడును.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని తాటిపర్తి చిన్నబాబు గారి జత 3 నిమిషాల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఈ జత అనంతరం జక్కుల ఆంజనేయులు గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం వాస్తవులు, మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1400 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 3 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1600 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 4 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు. ఈ జత అనంతరం 17వ జతగా జక్కుల ఆంజనేయులు గారు, పోలిశెట్టిపల్లి గ్రామం వాస్తవులు, మీరు సిద్ధంగా ఉండాలా. అదేవిధంగానే డ్రాలో 19వ జత అయినటువంటి సైదుబాబు గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం వాస్తవులు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం కోర్టులో బండ లాగుతున్నటువంటి ఎడ్ల జత చిరునామండి తాటిపర్తి చిన్నబాబు గారు, గంట్రావుపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 5 నిమిషాల 47 సెకండ్లో పూర్తి చేసుకుని 11వ రౌండ్ కు సిద్ధంగా ఉన్నారు. జక్కల ఆంజనేయులు గారు, మీరు సిద్ధంగా ఉండాలండి. పూజా కార్యక్రమం నిర్వహించుకొని మీరు రావడానికి బయలుదేరడానికి సిద్ధంగా ఉండాలా. ఆ జత అనంతరం 19వ జతగా సైదుబాబు గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా.
9 10 11.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ 12వ రౌండ్. జక్కుల ఆంజనేయులు గారు, పొలిశెట్టిపల్లి గ్రామం వాస్తవంలో మీరు సిద్ధంగా ఉండాలండి.
ఇదే గడ్డిలంటే దాటేపోతే దాటే మనల్ని కానీ గట్టిగా ఎద్దులు అది రోడ్డు పడితే కూర్చో, ఎద్దులు వేసేది కావా.
12వ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. చిన్నబాబు గారి ఎద్దుల జత 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ 13వ రౌండ్.
13 రౌండ్ అది ఇక్కడ ఏం సతాయిస్తుంది, ఎద్దు అక్కడ వెళ్ళిపోతుంది. నూరు పోయిందిరా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2600 అడుగుల దూరాన్ని చిన్నబాబు గారి ఎద్దుల జత 8 నిమిషాల్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
13 రౌండా?
వచ్చే రౌండ్ 14వ రౌండ్.
14.
మీకు టైం 2 నిమిషాలే ఉన్నది. నిమిషం 40 సెకండ్లు మాత్రమే. వచ్చే రౌండ్ 14వ రౌండ్. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
కోలు బాగా తిప్పుతుంది ఆ ముందర. అదే ఆడ డల్ అయిపోతుంది ఎద్దు. లాస్ట్ లాస్ట్ ముందుకు వచ్చేవరకు డల్ అయిపోయింది. అసలు మొత్తం బాగానే రాళ్ళు ఉండే గుద్దాలు అంటే కాళ్ళు వస్తుంది. అన్ని రాళ్ళు
14వ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని తాటిపర్తి చిన్నబాబు గారి జత 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
15వ రౌండ్ కానీ 15, 16.
వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
రావాలి ట్రాక్టర్.
15 పోయి ఈడికి వచ్చినాయి. 15 పోయి ఈడికి వచ్చినాయి. 17 చేసి
దానికన్నా ఎక్కువ వచ్చినాయి
ఇంతకుముందు
వాళ్ళ పాప దానికన్నా.
రోషన్ రోషన్ పాప 16.
ఆయన 16లే కానీ వాడిని ఉండే చూడు ఇంకోని.
డ్రాలో 16వ జత అయినటువంటి తాటిపత్రి చిన్నబాబు గారు, గంట్రావుపల్లి గ్రామం, పెదకొత్తపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. వీరికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో వీరి ఎద్దుల జత లాగిన దూరము 3062 ఫీట్ల 11 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. డ్రాలో 17వ జత అయినటువంటి